మనలో చాలామందికి గొప్ప గొప్ప కథలు తెలుసు. కాని ఆ కథను చెప్పిన వాళ్ల కథ అదెప్పుడైనా ఆలోచించారా? కొన్నిసార్లు అసలు కథ కన్నా ఆ కథ చెప్పబడిన విధానం, చెప్పిన వ్యక్తి కథే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. శ్రీమద్భాగవతం విషయంలో ఇది అక్షరాలా నిజం. ఇది కేవలం శ్రీకృష్ణుడి కథే కాదు, దాన్ని మనందరికీ అందించిన ఒక అద్భుతమైన కథకుడి కథ కూడా. మరి కథ చెప్పే వ్యక్తి కూడా ఆ కథలో ఉన్న దైవత్వం అంత గొప్పవాడైతే ఎలా ఉంటుంది? ఈ ఒక్క ప్రశ్న చుట్టూనే మన ఈనాటి చర్చ అంతా తిరుగుతుంది. మనం కథకుడు శుకమహర్షి గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఆయన ప్రయాణాన్ని అర్థం చేసుకుంటేనే భాగవతంలోని అసలు సారం మనకు దొరుకుతుంది.
సరే, మరింకెందుకు ఆలస్యం, మన కథలోకి వెళ్ళిపోదాం. మన కథానాయకుడు, ఆ పరిపూర్ణ కథకుడు శుకమహర్షి గురించి తెలుసుకుందాం.
ఈయనెవరో తెలుసా? సాక్షాత్తు వేదవ్యాసుల వారి కుమారుడు శుకుడు. ఈయన మామూలు ఋషి కాదు. పుట్టుకతోనే, అంటే తల్లి గర్భంలో ఉండగానే వేదాల సారాన్నంతా గ్రహించిన వ్యక్తి. ఎంతలా అంటే తన తండ్రి వేదమంత్రాలు పఠిస్తున్నప్పుడు ఏమైనా పొరపాట్లు చేస్తే గర్భంలో నుంచే సరిదిద్దేవారట. అంతటి జ్ఞాని. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆయన తన తల్లి గర్భంలో ఏకంగా పన్నెండు సంవత్సరాలుండిపోయారు. ఎందుకు? బయటి ప్రపంచంలో ఉన్న మాయ తననెక్కడ అంటుకుంటుందోనని భయం. చివరికి సాక్షాత్తు శ్రీకృష్ణుడే వచ్చి హామీ ఇచ్చాక కాని ఆయన బయటకు రాలేదు. ఆలోచించండి, ఎంతటి వైరాగ్యమో! ఆయన స్థాయిని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథ చెప్తాను. ఒకసారి శుకుడు ఒక సరస్సు దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాడు. అక్కడ కొందరి స్త్రీలు స్నానం చేస్తున్నారు. వాళ్ళు ఆయన్ను చూసి ఏమాత్రం చలించలేదు, అలాగే ఉన్నారు. కాని ఆయన వెనకే వస్తున్న ఆయన తండ్రి, వయస్సులో పెద్దవాడైన వ్యాసుడిని చూడగానే వాళ్లంతా సిగ్గుతో వెంటనే బట్టలు కప్పుకున్నారు. ఎందుకలా? ఎందుకంటే శుకుడు ఒక పరమహంస, అంటే అన్ని కోరికలను దాటి అణువణువునా దైవాన్ని చూసేవాడు. కాని వ్యాసుడు హంస, అంటే జ్ఞాని అయినా ఆయన దృష్టిలో ఇంకా స్త్రీ పురుష భేదముంది. చూసారా తేడా?
సరే, ఇంతటీ పరిపూర్ణుడైన శుకమహర్షి జీవితాన్ని కూడా మలుపు తిప్పిన ఒక గ్రంథముంది. ఆ గ్రంథమే భాగవత పురాణం.
అసలు భాగవత పురాణం అంటే ఏమిటి? పేరులోనే ఉంది. భాగవత అంటే భగవంతుని అనుచరులు, పురాణం అంటే ప్రాచీన కథలు. సో ఇది భగవంతుని భక్తుల ప్రాచీన గాథల సమాహారం. మనకున్న పద్దెనిమిది మహాపురాణాలలో ఇది చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా కృష్ణుడి పట్ల భక్తిని ప్రోత్సహిస్తుంది.
ఇదో చిన్న పుస్తకం అనుకుంటే పొరపాటే. ఇందులో దాదాపు పద్దెనిమిది వేల శ్లోకాలున్నాయి. ఊహించుకోండి, ప్రతి శ్లోకం కూడా భక్తి, జ్ఞానం, తత్వశాస్త్రంతో నిండి ఉంటుంది. నిజంగా ఒక మహాసముద్రం లాంటిది.
అందుకే అంటారు, ఈ గ్రంథమే సాహిత్య రూపంలో ఉన్న సాక్షాత్తు శ్రీకృష్ణుడు అని. అంటే దీని కేవలం ఒక పుస్తకంగా చూడరు, అక్షర రూపంలో ఉన్న దైవంగా భావిస్తారు. అంత పవిత్రమైనది.
ఇప్పుడు మన కథలోనే అత్యంత కీలకమైన ఘట్టానికి వచ్చాం. శుకమహర్షి జీవితంలో వచ్చిన ఒక అద్భుతమైన మార్పు. నిరాకారం నుండి సాకార దైవం వైపు ఆయన చేసిన ప్రయాణం. ఆ సమయంలో శుకుడు నిర్వికల్ప సమాధి అనే స్థితిలో ఉన్నారు. అంటే ఎలాంటి రూపం, గుణం లేని నిరాకార బ్రహ్మంలో పూర్తిగా లీనమైపోయారు. ఆయనకు ప్రపంచంతో సంబంధం లేదు, కేవలం ఆ అనంతుడైన చైతన్యంలోనే ఉన్నారు. అలాంటి లోతైన ధ్యానంలో ఉన్నప్పుడు ఆయన తండ్రి వ్యాసుడి శిష్యుడు భాగవతంలోని ఒక శ్లోకాన్ని పఠించారు. ఆ శ్లోకం దేని గురించో తెలుసా? అడవి నుండి నెమలపించం, పిల్లనాగ్రోవితో తిరిగొస్తున్న శ్రీకృష్ణుడి అపురూప సౌందర్యం గురించి. అంతే, ఆ ఒక్క శ్లోకం ఆ నిరాకార ధ్యానాన్ని బద్దలుగొట్టింది. ఆ క్షణంలో శుకుడికి నిరాకార బ్రహ్మమే సాక్షాత్తు శ్రీకృష్ణుడి మనోహరమైన రూపంలో కనిపించింది. ఆయన హృదయం ఒక్కసారిగా భక్తితో పొంగిపోయింది. ఆ నిరాకార ఆనందం కన్నా ఈ సాకార ప్రేమలో ఉన్న మాధుర్యం గొప్పదని ఆయనకు అర్థమైంది. వెంటనే ఆయన తన సమాధి స్థితి నుండి బయటకు వచ్చారు. పరుగు పరుగున తన తండ్రి దగ్గరికి వెళ్ళి ఆ శ్రీమద్భాగవతాన్ని పూర్తిగా విన్నారు. అలా ఒక విరక్తుడైన ఋషి భాగవతానికి ప్రపంచంలోనే అత్యుత్తమ వక్తగా మారిపోయారు. శుకుని ఈ ప్రయాణం మనకు ఏం చెబుతోంది? అది భాగవతం యొక్క ప్రధాన సందేశాన్ని, అంటే ఆ భక్తి మార్గాన్ని మనకు పరిచయం చేస్తోంది. ఇది అందరికోసం ఉద్దేశించిన ఒక అద్భుతమైన తత్వశాస్త్రం. భాగవత తత్వాన్ని అద్వైత సిద్ధాంతం అని అంటారు. ఇది కొంచెం క్లిష్టంగా అనిపించొచ్చు, కానీ చాలా సింపుల్. భగవంతుడు నిరాకారుడు, మన ఆత్మలోనే ఉన్నాడు మరియు మనం ప్రేమించడానికి, ఆరాధించడానికి ఒక వ్యక్తిగత రూపంలోనూ ఉన్నాడు. ఈ రెండూ నిజమే అంటుంది భాగవతం. ఈ భక్తి మార్గం ఒక రకమైన యోగం లాంటిది. దీనికి గొప్పతనమేంటంటే ఇది అందరికోసం. కులం, లింగం, సామాజిక హోదా ఇలాంటివేవీ అడ్డురావు. దీన్ని ధర్మానికి ఒక గోల్డెన్ స్టాండర్డ్గా చూస్తారు. ఎందుకంటే అంతిమంగా ఇది ఆత్మజ్ఞానానికి, విముక్తికి, నిరంతర ఆనందానికి దారి చూపిస్తుంది. స్వచ్ఛమైన భక్తి అంటే ఏంటో శ్రీకృష్ణుడు గోపికలతో చెప్పిన ఈ మాటలు అద్భుతంగా వివరిస్తాయి. నిజమైన ప్రేమ అంటే అవతలివాళ్లు తిరిగి ప్రేమించినా ప్రేమించకపోయినా ప్రేమించడమే. అంటే ఎలాంటి ప్రతిఫలమాశించని ప్రేమే నిజమైన భక్తి. సరే, కథ, కథకుడు, తత్వం అన్నీ చూశాం. మరి ఈ కథ ఇప్పటికీ ఎలా బ్రతికి ఉంది? దాని వారసత్వమేంటి? ఇప్పుడు చూద్దాం. ఈ గ్రంథం ఎప్పుడో ఆరవ శతాబ్దంలో మొదలై పదిహేనవ శతాబ్దంలో భక్తి ఉద్యమానికి ఊపిరిపోసింది. పదిహేడు వందల ఎనభై ఎనిమిదిలో ఒక యూరోపియన్ భాషలోకి అనువదించబడిన మొదటి పురాణంగా నిలిచింది. ఇక నేటికీ మన శాస్త్రీయ సంగీతం, నృత్యం, నాటకాలు, పండగలు వీటన్నింటిలో భాగవతం భాగమైపోయింది.
ఇది కేవలం పాత గ్రంథం కాదు, మన సంస్కృతిలో నిరంతరం ప్రవహించే జీవన.
ఈ ప్రభావం మనకు కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. శాస్త్రీయ నృత్య రూపాల నుండి అస్సాంలో సత్రాలు అని పిలువబడే వందలాది దేవాలయాలు, మఠాల నిర్మాణం వరకు అన్నిటికీ భాగవతమే స్ఫూర్తి. దాని కథలు కేవలం పుస్తకాల్లోనే కాదు, ఇలాంటి కట్టడాల్లో కూడా సజీవంగా ఉన్నాయి.
చివరగా భాగవతం తన గురించి తాను చెప్పుకున్న ఒక మాటతో ముగిద్దాం. భాగవత రసం అనే అమృతాన్ని ఒక్కసారి ఆస్వాదిస్తే ఇక వేరే ఏ కోరికా ఉండదు. అంతటి మాధుర్యం, అంతటి పరిపూర్ణత ఇందులో ఉంది. మరి ఇంత పరిపూర్ణమైన భక్తితో చెప్పిన ఒక కథకు ఉండే నిజమైన శక్తి ఏమిటి? కథ, కథకుడు, దాని వారసత్వం అన్నింటినీ కలిపి ప్రశ్న గురించి ఆలోచించండి. బహుశా ఆ శక్తే ప్రేమ. తరతరాలుగా జ్ఞానాన్ని, ఆనందాన్ని పంచుతూ మనల్ని మనకు దగ్గర చేసే ప్రేమ.